నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో మీ అందరికీ కూడా శుభములు. అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 6వ వచనం నుంచి ప్రారంభించి 8వ వచనం వరకు చదువుకుంటామండి. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందరని వారితో చెప్పెను. మీరు ఈ వాక్య భాగాన్ని చదివినప్పుడు కొద్దిసేపు మీరు కానీ మీ ఆలోచనలకు కానీ మీరు కానీ పదును పడితే ఒక విషయము కొంచెము ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది, కొంచెము విస్మయం కలిగించేటటువంటి విషయంగా అనిపిస్తుంది. యేసు ప్రభు ఆయన శిలువ మీద చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున ఆయన పునరుద్ధానుడిగా లేచాడు. 40 దినములు వారికి కనిపించాడు, వారికి సూచనలు ఇచ్చాడు, దేవుని రాజ్యాన్ని గురించి అనేకమైనటువంటి విషయాలను బోధించాడు. బోధించిన తర్వాత ఆయన పరలోకంలోనికి ఆరోహణై పోకముందు ఆయన వారితో ఒక మాట అన్నాడు. వీళ్ళ మైండ్ అంతా ఎక్కడుందంటే అండి, ఈ రోమ్ సామ్రాజ్యం యొక్క ఆధిపత్యం నుంచి ఇశ్రాయేల్ని నువ్వు విడిపించి, పూర్వకాలంలో ఇశ్రాయేల్ని ఒక రాజ్యంగా నువ్వు ఏ విధంగా నువ్వు కాపాడి భద్రపరిచి దాన్ని ఒక రాజ్యంగా నువ్వు స్థిరపరిచావో స్థాపించావో, అదేవిధంగా ఇప్పుడు కూడా అంటే నువ్వు మెస్సయావు కనుక, నువ్వు రక్షకుడు కనుక, మేము నిన్ను మెస్సయా అని చెప్పి నమ్ముతున్నాము కనుక నువ్వు ఈ సమయంలో ఇప్పుడు ఇశ్రాయేల్కి రాజ్యాన్ని ఇస్తావా? Are you going to restore the kingdom of Israel now again, like in the previous days, like in the Old Testament? Are you going to do that? That is the question they are asking Jesus Christ. He has given such a kind of answer that is so surprising, so amazing. ఆయన ఏమంటాడంటే, ఇశ్రాయేల్కి రాజ్యము ఇవ్వడము, ఎప్పుడు ఇవ్వడము, ఏ సమయంలో ఇవ్వడము తెలుసుకోవడం మీ పని కాదయ్యా. అయితే మీ పని అంటూ ఒకటి ఉంది, నేను మీకు ఏర్పాటు చేసినటువంటి పని, దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి పని అది ఏమిటి అంటే, నువ్వు అంటే మీరు కొద్ది దినముల్లో పరిశుద్ధాత్మను పొందబోతూ ఉన్నారు. పరిశుద్ధాత్మను మీరు పొందుకున్న తరువాత, పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నప్పుడు సంథింగ్ హ్యాపెన్స్ టు you. పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు నీకు గొప్ప ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విశేషత నీ జీవితంలోనికి ప్రవేశిస్తుంది. Something special will happen in your life when you receive the Holy Spirit. That is what Jesus is telling them. పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత you will experience some kind of special power in your life. That is his point. ప్రశ్న, ఆలోచించవలసినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, యేసు ప్రభువుని గురించి సాక్ష్యం చెప్పేదానికి వాళ్ళకి 3.5 సంవత్సరంలో ఉన్నటువంటి అనుభవము చాలదా? Is that 3 years experience, is that not sufficient? వాళ్ళు ముఖాముఖిగా యేసు ప్రభువుని చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు, ఆయనతోటి ప్రయాణము చేసినటువంటి వాళ్ళు, ఆయనతో కలిసి భోజనం చేసినటువంటి వాళ్ళు, ఆయన చేసినటువంటి సూచక క్రియల్ని కల్లారా చూసినటువంటి వాళ్ళు, ఆయన మృతుల్ని సజీవులుగా లేపినప్పుడు, లాజర్ని సమాధి నుంచి లేపినప్పుడు, నాయను విధవరాలి కుమారుణ్ణి ఆయన బ్రతికించినప్పుడు, యాయిరు కుమార్తెను బ్రతికించినప్పుడు, కుష్ఠరోగుల్ని స్వస్థపరిచినప్పుడు, కుంటి వాళ్ళకి ఆయన కాళ్ళనిచ్చి నడిపి నడిచినట్లు చేసినప్పుడు, గుడ్డి వాళ్ళకి చూపునిచ్చినప్పుడు, చెవిటి వాళ్ళకి వినికిడి శక్తినిచ్చినప్పుడు, ఈ సమస్తమైనటువంటి అద్భుత కార్యాలన్నింటినీ కూడా తమ కళ్ళతో చూశారు, తమ చెవులతో విన్నారు. ఇది చాలదా? Is this not sufficient to give witness to Jesus Christ? Do they still need some additional power? Do they still need some extra power to give witness to Jesus Christ? Isn't it amazing that Jesus says that you need Holy Spirit in order to give witness to me అనేటటువంటి మాట Jesus చెప్పడము ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం కాదా? మనము రేషనల్ యానిమల్స్ అండి. మనము వివేచనతో, తర్కంతో ఆలోచించేటటువంటి వాళ్ళం. ఎవరైనా అడగొచ్చు, యేసు ప్రభుని అడగొచ్చు, ఏమయ్యా నువ్వు ఆ దినమున సముద్రంలో ప్రయాణించేటప్పుడు గొప్ప తుఫాను లేచినప్పుడు నువ్వు దాన్ని అణిచివేశావు కదా, మేము దాన్ని చూసాం కదా, ఈ అద్భుత కార్యాన్ని మేము చూసాం కదా, నువ్వు నీళ్ళలో నడవడం మేము చూసాం కదా, ఇవన్నీ కూడా మేము చూసాం కదా, ఇంకా ఏంటి మాకు కావలసినటువంటిది, మాలో ఉండేటటువంటి కొరత ఏంటి? ఇన్ని అద్భుతాలు చూసాం, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చూసాం, నువ్వు చేసినటువంటి బోధనలు విన్నాం. We know what to speak, we know you personally, we have been living with you for the last 3.5 years, we have been traveling with you, we have had fellowship with you. What else do you expect us to have? Even more than that.
దానికంటే ఇంకా ఎక్స్ట్రాగా ఏం కావాలని చెప్పి అడుగుతున్నావు? No, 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 that is not sufficient. That head knowledge, that information that you are possessing in your mind about me, the things that I have done, all those teachings that I have given to people and to you, that alone is not sufficient, even though that is very essential. అవి అవసరమైనప్పటికీ అదొక్కటి మాత్రమే, జ్ఞానం ఒక్కటి మాత్రమే నా గురించి సాక్ష్యం చెప్పేదానికి నీకు సరిపోదు. ఇంకొకటి కావాలి. Something extra is needed in order to give witness to me. అది ఆయన చెప్పేటటువంటి మాట. ఆయన చెప్పేటటువంటి మాట కేవలము నీ దగ్గర యేసు ప్రభును గురించినటువంటి సమాచారము ఉన్నంత మాత్రమున, ఆయన కన్యకకు జన్మించాడు, బెత్లెహేంలో పుట్టాడు, ఆయన కొండ మీద ప్రసంగం చేశాడు, ఆయన రోగుల్ని స్వస్థపరిచాడు, చనిపోయినటువంటి వారిని లేవనెత్తాడు, ఆయన గొప్ప అద్భుతాలు చేసినటువంటి గొప్ప మిరకల్ మ్యాన్, ఆయన గొప్ప teacher, he is a great moral teacher అనేటటువంటి head knowledge alone will not be sufficient to give witness to Jesus Christ. That is the whole point that is there in Acts chapter 1 verse 6 to verse 8. చాలదయ్యా, ఏం కావాలి ఎక్స్ట్రాగా? What else do we need even more than that? That ఇన్ఫర్మేషన్తో పాటు ఇంకా ఏం కావాలంటే, you need the power of the Holy Ghost. ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి మీరు పొందుకోకుండా నా గురించి మీరు సాక్ష్యం చెప్పలేరు. ఆ పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మీరు ఒక ప్రత్యేకమైనటువంటి శక్తిని మీరు పొందుకుంటారు. Special power, a special anointing you will receive when you receive the Holy Spirit. అప్పుడు నువ్వు సాక్ష్యం చెప్తావు. You will be a witness to me. చూడండి, యేసు ప్రభును గురించి సమర్థిస్తూ మాట్లాడడం, ఆయన మంచి టీచర్ అని చెప్పడం, that is not a witness in a strict sense. కేవలం అది కాదు. సమాచారం నువ్వు చెప్పచ్చు. You may advocate the wonderful things that are there in Christian faith. యేసు ప్రభు ఎంత మంచి జీవితాన్ని జీవించాడు నువ్వు చెప్పచ్చు. You may be a good advocate of Christian faith or even Jesus Christ, but it remains an advocacy, but it is not a witness. ఆ విట్నెస్ అనేటటువంటిది ఎప్పుడు నువ్వు ఇవ్వగలుగుతావంటే, పరిశుద్ధాత్మ వచ్చి ఆయన అభిషేకము నువ్వు పొందుకున్న తర్వాత నీ కడుపులో నుంచి వచ్చి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఇచ్చేటటువంటి శక్తితోటి, that conviction which comes after you have received the Holy Spirit, that is totally different from head knowledge. ఆ పరిశుద్ధాత్మ నువ్వు పొందుకున్నప్పుడు, ఆ పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ నీలో పనిచేస్తూ ఉన్నప్పుడు, అప్పుడు నీ నోట్లో నుంచి వచ్చేటటువంటి మాటల యొక్క శక్తి చాలా భిన్నంగా ఉంటుంది.
నువ్వు యేసు ప్రభుని గురించి సాక్ష్యం చెప్పేటప్పుడు నీ పొరుగు వారికి కావచ్చు, నీ ఇరుగు వారికి కావచ్చు, నీ స్నేహితులకు కావచ్చు, నీ బంధువులకు కావచ్చు, తెలియనటువంటి వారికి కావచ్చు, నువ్వు ఆ పరిశుద్ధాత్మను గురించి పొందుకున్న తర్వాత యేసు ప్రభుని గురించి నువ్వు చెప్పేటటువంటి మాటల్లో శక్తి అనేటటువంటిది ఉంటుంది, దాంట్లో బలం అనేటటువంటిది ఉంటుంది, దాంట్లో కన్విక్షన్ అనేటటువంటిది ఉంటుంది, దాంట్లో ఒప్పుదల అనేటటువంటిది ఉంటుంది. అది ఏం చేస్తుందంటే వినేటటువంటి వాళ్ళ హృదయంలో రిజల్ట్ అనేటటువంటిది, ఫలాన్ని అనేటటువంటిది తీసుకొని వస్తుంది. ఆ పరిశుద్ధాత్మని నువ్వు పొందుకున్నప్పుడు నువ్వు చెప్పేటటువంటి యేసు ప్రభుని గురించి చెప్పేటటువంటి మాటల్లో శక్తి అనేటటువంటిది ఉంటుంది. అది దేవుడు వాళ్ళతోటి యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. నీకు హెడ్ నాలెడ్జ్ కావాలా, యేసు ప్రభుని గురించినటువంటి సమాచారం కావాలా, కాదని చెప్పి చెప్పడంలే. దైవ జ్ఞానానికి సంబంధించినటువంటి సమాచారము, you need to have a knowledge of theology, కాదని చెప్పి చెప్పడంలే. But theology alone will not make you a powerful witness for Jesus Christ that will bring wonderful changes in the lives of people. Theology alone will not change the lives of people. You need something more than theology. You need something more than theological knowledge. You need the power of the Holy Spirit. That is God's power. యేసు ప్రభుని నువ్వు చూసి ఉండకపోవచ్చు, ఆయన స్వరాన్ని నువ్వు విని ఉండకపోవచ్చు, అపోస్తలు చూసినట్టుగా ఆయన చేసినటువంటి కార్యాలు నువ్వు చూసి ఉండకపోవచ్చు. కానీ Holy Spirit నీ హృదయంలోనికి వచ్చినప్పుడు, ఆ అభిషేకం నువ్వు పొందుకున్నప్పుడు ఏమండి, ఆ వాళ్ళు ఎంత శక్తితోటి ఎంత బలముతోటి యేసు ప్రభుని గురించి అన్యులకి తన సొంత వారికి వాళ్ళు ప్రకటించారో, బలముతోటి, శక్తితోటి, ధైర్యంతోటి, నమ్మకంతోటి ప్రకటించారో, అదే శక్తి నువ్వు ఆయన్ని చూడకపోయినా, ఆయన్ని విని ఉండకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో అటువంటి కన్విక్షన్ని, బలాన్ని, శక్తిని కలిగజేస్తాడండి. నేను ఎప్పుడు చూడలే యేసు ప్రభుని గురించి, కానీ పరిశుద్ధాత్మ ఇచ్చేటటువంటి ఆ రెవల్యూషన్, ఆత్మ ప్రత్యక్షత అనేటటువంటిది యేసు ప్రభుని నేను చూసినట్లుగా నేను చెప్పగలను. Because he is giving revelation in my spirit. ఆ రెవల్యూషన్ అనేటటువంటిది దేవుని దగ్గర నుంచి వచ్చేటటువంటి ఆ ఆత్మ ప్రత్యక్షత అనేటటువంటిది పరిశుద్ధాత్మ నీ హృదయంలో కలుగజేసినప్పుడు నీ నోట్లో నుంచి సాక్ష్యం వస్తుంది. పేతురు చిన్న విషయం చెప్పి ముందుకు పోతాను. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో గడిపాడు. ఆయన చేసిన సూచక్రియలు అన్నింటినీ కూడా చూశాడు. ఈ పేతురు యొక్క విశ్వాస జీవితం మీకు ఎక్కడ ప్రారంభమైందో తెలుసా అండి? నావలో యేసు ప్రభు ఆజ్ఞ చొప్పున విస్తారమైనటువంటి చేపల రాశి ఆయన వలలో పడ్డప్పుడు, that is the beginning of Peter's life of faith in Jesus Christ. That is his, అంటే డిసైపుల్షిప్ అనేటటువంటిది అక్కడ ప్రారంభమైంది. నా దగ్గర నుంచి వెళ్ళిపో అన్నాడు. యేసు ప్రభు నిన్ను మనుషులు పట్టేటటువంటి జాలరుగా చేస్తాడు. అది బిగినింగ్ అండి కదా. అంత విస్తారమైనటువంటి అద్భుతాన్ని చూశాడు కదా, అంత పెద్ద చేపల రాశిని చూశాడు కదా, మైండ్లో ఉంది కదా అండి. ఆ రోజు ఆ గలిలయ సముద్రంలో అర్ధరాత్రి వాళ్ళు పోయేటప్పుడు పెద్ద తుఫాను లేచి నావను ముంచేస్తుంది కదా. పరిగెత్తుకుని పోయి యేసు ప్రభుని లేపారు కదా. యేసు ప్రభు లేచి గాలిని సముద్రమును గద్దింపగా గాలి సముద్రము నిమ్మళమైన అద్భుతమైనటువంటిది. He commanded nature, he commanded the sea, he commanded the wind, and everything became quiet and calm and still. అద్భుతం చూశాడు కదా. యేసు ప్రభు నీళ్ళ మీద నడిచి రావడం చూశాడు కదా. ఈయన కూడా కొన్ని అడుగులు నీళ్ళ మీద వేశాడు కదా. ఇవన్నీ చూశాడు కదా. లాజర్ని బ్రతికించడం చూశాడు కదా. మరి ఇన్ని అద్భుతాలు చూసి ఇంత సమాచారం హృదయంలో పెట్టుకొని ఆ దినమున యేసు ప్రభు అరెస్ట్ చేయబడినప్పుడు ఆ ప్రధాన యాజకుని ఇంటి దగ్గర ఆ పని పిల్లొచ్చి నువ్వు కూడా వాళ్ళలో ఒకరివి కదా అంటే భయపడిపోయి నాకు అసలు వాళ్ళతో సంబంధమే లేదని చెప్పి బొంకాడు కదా. ఏమైనా ఉపయోగపడిందా ఆ సమాచారము? ధైర్యం ఏమన్నా ఇచ్చిందా? కన్విక్షన్ ఇచ్చిందా? నా ప్రభు కోసం నేను నిలబడాలనేటటువంటి ఆ శక్తి ఏమన్నా ఇచ్చిందా? Did that information give boldness, conviction? No. Information ఉంది మైండ్లో. ఇన్ని సూచక్రియలు మహత్కార్యాలు చూశాడు పేతురు. కానీ అవసరమైనప్పుడు, సమయం వచ్చినప్పుడు నాకు యేసు ప్రభు ఎవరో తెలియదంటే తెలియదన్నాడు. కానీ ఇదే పేతురు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత శాన్హెడ్రిన్ ముందు, యూదుల సమాజపు వారి ముందు నిలబడి వారిని అంటాడు. ఏమంటాడంటే, జీవాధిపతిని మీరు సిలువ వేసి చంపారని చెప్పి వాళ్ళ మొహం మీద వాళ్ళతో చెప్తాడండి. ఎంత ధైర్యం అండి! ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అది బోల్డ్నెస్ అంటే. అది బోల్డ్నెస్ అంటే. వాళ్ళని కొట్టి, దెబ్బలు కొట్టి, యేసు ప్రభు నామంలో మీరు ప్రకటించొద్దు, పునరుద్ధానాన్ని మీరు ప్రకటించొద్దు అని చెప్పి పెద్దలు, అధికారులు ఆజ్ఞాపిస్తే పేతురు దానికి లోబడ్డాడా? మిమ్మల్ని మేము ఒబే చేసుకంటే దానికి కూడా దేవుణ్ణి మేము విధేయత చూపిస్తాం. యేసు ప్రభు శిలువ వేయబడ్డాడు, ఆయన పునరుద్ధానుడు అయ్యాడు, మేము దీనికి సాక్షులమని చెప్పి అంత పెద్ద మహాసభ వారి ముందు నోరు తెరిచి ధైర్యంగా మాట్లాడుతూ మీరే ఆయన్ని సిలువ వేశారని చెప్పి వాళ్ళ మీద నేరం మోపుతాడు. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? హెడ్ నాలెడ్జ్ వల్ల మాత్రమే వచ్చిందా? కాదు, పరిశుద్ధాత్మ శక్తి వలన ఆ ధైర్యము కలిగింది.
అది పవర్ అంటే, అది బోల్డ్నెస్ అంటే. అందుకనే వాళ్ళు ఈ అపోస్తల కార్యములు 4వ అధ్యాయం 28-31లో మీరు కానీ చదివితే ఏమని ఉంటుందంటే అండి, వాళ్ళు బెదిరించినప్పుడు పేతుర్ని తర్వాత ఆయన యొక్క సహచరులను బెదిరించినప్పుడు వీళ్ళందరూ వచ్చి కూర్చొని ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తారో తెలుసా? మేము సువార్తని, దేవుని వాక్యాన్ని ప్రకటించేదానికి బోల్డ్నెస్, ధైర్యాన్ని అనుగ్రహించమని చెప్పి వాళ్ళు ప్రార్థన చేస్తారండి. ఆ పరిశుద్ధాత్మ ఆ దినమున వాళ్ళ మీదకి మళ్ళీ వచ్చాడు. This is a repeated experience given by Holy Spirit. ఒక్కసారితో ఆగిపోలే. మీకు 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు, 4వ అధ్యాయంలో మళ్ళీ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. చూడండి, పరిశుద్ధాత్మ పొందుకోవడం అనేటటువంటిది ఒక క్రైస్తవ విశ్వాసి జీవితంలో తప్పకుండా ఉండవలసినటువంటి ఒక అనుభవం అండి. కేవలము యేసు ప్రభు నేను నమ్ముకున్నాను, నేను చర్చికి పోతూ ఉన్నాను, నా దగ్గర బ్యాప్టిజం సర్టిఫికెట్ ఉంది, మా పూర్వీకులందరూ కూడా క్రైస్తవులే, నేను కూడా క్రైస్తవుని, ఫ్రమ్ the beginning అంటే నా పుట్టుక నుంచి కూడా నేను క్రైస్తవుని, నేను మళ్ళీ తిరిగి జన్మించడం వల్ల అవసరం ఏంటి, నేను పరిశుద్ధాత్మతో నింపవలసినటువంటి అవసరం ఏంది, నేను ప్రతి దినము చర్చికి పోతున్నాను కదా, నేను కానుకలు ఇస్తున్నాను కదా, నేను క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తాను కదా, నేను ఈస్టర్ సెలబ్రేట్ చేస్తాను కదా, ఇవన్నీ కూడా నాకున్నాయి కదా, why do I need? అది పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినటువంటి జీవితం కాదు. There is something very very special, only peculiar to Christian people, that is the filling of the Holy Spirit. పరిశుద్ధాత్మ చేత నింపబడ్డం అనేటటువంటి ఒకటి ఖచ్చితంగా నిశ్చయంగా ఉంది. సామాన్యమైనటువంటి విశ్వాసులకైనా, పెద్ద పెద్ద పరిశుద్ధులకైనా, ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిశుద్ధాత్మ యొక్క నింపుదల, ఈ పరిశుద్ధాత్మ యొక్క శక్తి అనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరమండి. ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి నువ్వు పొందకుండా నీ పొరుగు వారికి నువ్వు సాక్ష్యం ఇవ్వలేవు, నీ స్నేహితులకి నువ్వు సాక్ష్యం ఇవ్వలేవు, నీ బంధువుల ముందు నిలబడి యేసు ప్రభు దేవుణ్ణి నేను నమ్ముకున్నాను, నా జీవితానికి ఆయన సమర్పించానని చెప్పే సాక్ష్యం నువ్వు ఇవ్వలేవు. అసాధ్యమైనటువంటి పని అది. You cannot do it. Simple. మీకు గుర్తుందా, ఆది సంఘం చెదరగొట్టబడిన తర్వాత సామాన్యులైనటువంటి విశ్వాసులు చెదిరిపోయి అంతియోకియా ఆ ప్రాంతంలో వాళ్ళు యేసు ప్రభు యొక్క సువార్తని తమకు తెలిసినటువంటి వారితోటి, మార్కెట్లో ఉండేటటువంటి వాళ్ళతోటి పంచుకున్నారు. సువార్తని మౌనంగా ఉండలే. దానివల్ల కలిగినటువంటి ఫలితం ఏంటో తెలుసా అండి? వారి యొక్క సాక్ష్యం వలన అంతియోకియలో ఒక క్రైస్తవ సంఘం అనేటటువంటిది వేళ్ళూనింది, స్థాపించబడింది. ఆ తర్వాత ఆ సంఘము యూరప్లోనికి మిషనరీల్ని పంపించేటటువంటి ఒక గొప్ప సంఘంగా మారింది.
ఎవరి వలన జరిగింది? పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి సామాన్యులైనటువంటి విశ్వాసుల చేత. ఈ దినమున సామాన్యులైనటువంటి విశ్వాసులు అంటే అర్థమేంటో తెలుసా అండి? ఆదివారం నాడు చర్చికి పోవాలి, ఆదివారం నాడు కానుకలు ఇవ్వాలి, అక్కడి నుంచి ఆ పుల్పిట్ నుంచి ఏదో వస్తుంది, నీకు మంచి ఉద్యోగం కావాలా, ఈ దినమున 5,000 రూపాయల కానుక మాకు ఇవ్వండి, నీ కొడుకు ఉద్యోగం వస్తుంది. ఇటువంటి క్రైస్తవ జీవితం కాదండి అది. ఇటువంటి బలహీనమైనటువంటి, ఇటువంటి మాటల్లో చెప్పుకోలేనటువంటి నికృష్టమైనటువంటి క్రైస్తవ జీవితం కాదది. అక్కడి నుంచి మీకు ఉద్యోగం కావాలంటే ఈ దినమున మా పరిచర్యకు 5,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పి అడుక్కు తినేటటువంటి అటువంటి పరిచర్య కాదండి అది. ఈ విశ్వాసులు, ఈ సామాన్యమైనటువంటి విశ్వాసులు అపోస్తలు చేసినటువంటి అద్భుత కార్యాలు చూశారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు, ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడ్డారు. అంతియొకయ పట్టణంలోకి వెళ్ళి యేసు ప్రభుని గురించి సువార్తను వాళ్ళు చెప్తూ ఉన్నారండి. అది శక్తి అంటే. That is what boldness is. వాళ్ళు మార్పు తీసుకురాగలిగారు. ఈనాడు క్రైస్తవులు అటువంటి మార్పును తీసుకువచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి క్రైస్తవులుగా ఏమీ కనిపించడం లే. ఓన్లీ థింగ్ వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళి కూర్చోవాలా, పాస్టర్ గారు చెప్పేటటువంటి ప్రకటనలు వినాలా, ఈ ప్రోగ్రాములు జరగబోతున్నాయని చెప్పి వినాలా, ప్రోగ్రాములు, ప్రకటనలు, తర్వాత వచ్చి డబ్బులు ఇచ్చుకోవడాలు, డబ్బులు సమర్పించుకోవడాలు, వీటికి మాత్రమే పరిమితమైనటువంటిది. It is not a life that is constantly, continuously giving witness to Jesus Christ. Emaciated Christian life. ఏమీ శక్తి లేనటువంటి క్రైస్తవ జీవితం, ఏమీ శక్తి లేనటువంటి క్రైస్తవ విశ్వాసులు. వాళ్ళు ఈ దేవుని యొక్క రాజ్యం కోసం వాళ్ళు ఏం చేస్తారండి? What can they do for God or for Jesus Christ? Nothing. That is why Bible is encouraging us. Bible నీతో చెప్పేటటువంటిది ఏంటంటే, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని కోరుకో, పరిశుద్ధాత్మని కోరుకో, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడు. అప్పుడు నీ జీవితంలో నువ్వు ఒక శక్తి కలిగినటువంటి ఒక యేసు ప్రభు యొక్క సాక్షిగా నువ్వు మార్చబడతావు. నీ వలన నీ స్నేహితులు మార్చబడతారు, నీ వలన నీ బంధువులు మార్చబడతారు, నీ వలన నీ పట్టణంలో ఉండేటటువంటి వాళ్ళు మార్చబడతారు, నీ వలన నీ సంఘంలో ఉండేటటువంటి వాళ్ళు మార్చబడతారు. నీ ద్వారా దేవుడు అనేకమైనటువంటి కార్యాలు చేస్తాడు. కానీ మొట్టమొదటిగా be sure that you are filled, you are anointed with the Holy Spirit and you have the power of the Holy Spirit. And without that power Christian ministry is not possible. ఏమండి, ప్రీచింగ్ చేయడం అంటే కేవలము కట్టుకథలు చెప్పడము, ఏమండి కొన్ని రకాలైనటువంటి పిట్టకథలు చెప్పడము, టైంనంతా కూడా ఆ ఉండేటటువంటి సర్మన్ టైంలో కొన్ని పిట్ట కథలు జోడించేసి, కొన్ని కట్టు కథలు జోడించేసి, ఆ టైంని అక్కడికి కిల్ చేసేసి అయిపించాను, నేను పెద్ద దేవుని యొక్క సందేశాన్ని బోధించాను అని చెప్పి అనుకోవడం కాదు. It is always filled with the power of the Holy Ghost. ఆ శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి లేకపోతే మనుషులు మారరు.
మనుషులు మారరు. కేవలము కట్టుకథలు కట్టుకథలుగానే ఉంటాయి, పిట్టకథలు పిట్టకథలుగానే ఉంటాయి, చర్చలు చర్చలుగానే ఉంటారు, క్రైస్తవులు క్రైస్తవులుగానే ఉంటారు. మార్పు అనేటటువంటిది ఉండదు. There is no change at all. వాళ్ళు చుట్టూ ఉండేటటువంటి ప్రపంచంలో ఏ మార్పును కూడా తీసుకురాలేనటువంటి అత్యంత బలహీనులైనటువంటి క్రైస్తవులుగా మిగిలిపోతారు. నీ జీవితం ఆ విధంగా ఉందా? Seek Holy Spirit, ask for Holy Spirit. దేవుడు ఏమన్నాడండి? లూకా సువార్త 11వ అధ్యాయం 5 నుంచి 13 దాకా ఏమని చెప్పి చెప్పబడింది? అడుగుడి ఇవ్వబడును, వెదకడి మీకు దొరకను, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి ఇవ్వబడును, వెదకవానికి దొరకను, తట్టువానికి తీయబడును అని చెప్పి క్రింద భాగంలోకి వస్తే ఏమని చెప్పి ఉంటుందంటే అండి, రొట్టెని అడిగితే దేవుడు రాయినివ్వడు, గుడ్డిని అడిగితే దేవుడు తేలునివ్వడు, చేపను అడిగితే దేవుడు పామునివ్వనడు. మీరు చెడ్డవారైండి మీకు బిడ్డలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి మరెంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మని అనుగ్రహించనని చెప్పి అఫర్మేటివ్గా, పాజిటివ్గా అక్కడ రాసి పెట్టాడండి. ఆ వాక్యాన్ని గురించి ఎప్పుడైనా ధ్యానించావా? నీ జీవితం అంత బలహీనంగా, నీ జీవితం అంత నిస్సారంగా ఎందుకుందో నువ్వు ఆలోచించావా? Why you are so powerless? Why you are so weak in your witness? Why you are not able to do that? ఇది ఆలోచించావా? You need the power of the Holy Spirit. You have to ask for him. దేవుడు ఇచ్చాడు, ఆ ఏర్పాటుని చేశాడు, ఆ ఏర్పాటుని ఆయన చేశాడండి. ఆ పరిశుద్ధాత్మని ఇచ్చేదానికి దేవుడు సముఖంగా ఉన్నాడు, విముఖంగా లేడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ శక్తి పొందుకునేంత వరకు, ఆ పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకునేంత వరకు దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేయి. నువ్వు రక్షింపబడ్డావు, నేను కాదని చెప్పడంలే. నువ్వు రక్షింపబడినప్పుడు దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడు. కానీ beyond that initial filling of the Holy Spirit, there is something else. There is something called a special anointing for people. కాబట్టి ఒకసారి నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఏ విధంగా ఉన్నావో ఒకసారి ఆలోచించుకో. యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు, ఆ దినమున అపోస్తలుకి చెప్పినటువంటి మాటలు ఈ దినమున నీకు వర్తిస్తాయి. చూడు, చొప్పదంటూ పనికి మాలినటువంటి వాదనలతోటి అది అపోస్తలులకు పరిమితమండి. ఈనాడు దేవుడు ఇటువంటి అభిషేకాలు, ఇటువంటి వరాలు ఇవ్వడం లేదు అనేటటువంటి పనికి మాలినటువంటి చొప్పదంటూ వ్యాధాలు, వ్యర్థనలు నువ్వు ఏమాత్రం కూడా నమ్మొద్దు. బైబిల్ని నమ్ము, దేవుని యొక్క వాక్యాన్ని నమ్ము, దేవుడు ఏం చేశాడో చూడు, దేవుడు ఏం చెప్తున్నాడో విను. అంతేగాని ఆయన ఎవరో చెప్పారు, ఈ దినమున ఈ పరిశుద్ధాత్మ అభిషేకాలు లేవు, ఈ దినమున స్వస్థతలు లేవు, ఈ దినమున బాగుపడడం లేదనేటటువంటి అబద్ధాల జోలికి, ఫాల్స్ టీచింగ్ జోలికి నువ్వు పోవద్దు కూడా పోవద్దు.
ఆ దినమున ఎటువంటి దేవుడో ఈ దినమున కూడా ఆయన అటువంటి దేవుడు. అపోస్తలులకు మాత్రం ఆయన శక్తినిచ్చి ఈ దినమున నువ్వు క్రైస్తవ జీవితాన్ని జీవించేదానికి ఆ శక్తిని ఇవ్వకుండా దేవుడు ఆపేసుకుంటూ ఉన్నాడా, డినై చేస్తూ ఉన్నాడా? ఒకసారి ఆలోచించు. ఈనాడు సువార్తను ప్రకటించవలసినటువంటి భారము నీ మీద, మిగిలినటువంటి వాళ్ళ మీద లేదా? అప్పుడు మాత్రమే అపోస్తలు మాత్రం మీద మాత్రమే ఉండి ఈనాడు లేకుండా వెళ్ళిపోయిందా అది? సరే ఆలోచించు. నీ ప్రార్థనని మార్చుకో. పరిశుద్ధాత్మ శక్తి కోసం అడుగు, పరిశుద్ధాత్మ అభిషేకం కోసం అడుగు. నీ క్రైస్తవ జీవితాన్ని బలోపేతం చేయమని, శక్తివంతంగా చేయమని నువ్వు అడుగు. అపోస్తలకి ఎట్ట చేసేవో నాకు కూడా చేయవయ్యా అని చెప్పి దేవుణ్ణి అడుగు. ఇంకంతకంటే ఎట్లా మాట్లాడతామండి? వాళ్ళకి చేసావు కదా, నాకు కూడా చేయమని చెప్పి అడుగు. అది ఎక్కడైనా ఉందా బైబిల్లో అపోస్తలకు మాత్రమే చేస్తాను నీకు చేయనని చెప్పి? ఎందుకు ఆ పనికి మాలిన ఆర్గ్యుమెంటు? ఈ దినమున దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను ఆశీర్వదించి దీవించాలని నా కోరిక. దేవుడు ఈ వాక్యాన్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. ఈ వాక్యం వినేటటువంటి నీ జీవితంలో నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించేటటువంటి యేసు ప్రభు యొక్క శిష్యుడుగా, శిష్యురాలుగా ఉండాలని చెప్పి నా యొక్క కోరిక, ఆశ. యేసు మిమ్మల్ని విస్తారంగా దీవించునుగాక. యేసు నామంలో ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, వినిచినటువంటి నీ బిడ్డలను పరిశుద్ధాత్మ శక్తితో నింపు. ఎంతమంది అయితే పరిశుద్ధాత్మ యొక్క శక్తి కావాలి, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం కావాలి, ఆనాడు అపోస్తల్ని దేవుడు ఏ విధంగా పరిశుద్ధాత్మతో నింపి తనకు బలమైనటువంటి సాక్షులుగా నాయన యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను, భూదిగంతముల వరకు ఏ విధముగా వాడుకున్నాడు, అదేవిధంగా నేను కూడా వాడబడాలి, పరిశుద్ధాత్మ శక్తి కావాలి అని ఆశపడుచున్నటువంటి ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమార్తెని ప్రభా ఈ దినమున వారు కూర్చున్నటువంటి స్థలములోనే ప్రభా పరిశుద్ధాత్మ యొక్క శక్తితో అభిషేకంతో నింపు. నీ పరిశుద్ధాత్మ శక్తి ఆ దినమున అపోస్తల మీదికి, మిగిలినటువంటి శిష్యుల మీదికి అగ్నివల ఏ విధముగా దిగువచ్చాడో అదే విధముగా అడుగుచున్నటువంటి పరిశుద్ధాత్మ కోసం అడుగుచున్నటువంటి బిడ్డలందరి మీదకి ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును నువ్వు కుమ్మరించమని మిమ్మల్ని అడిగి వేచుకుంటున్నాను. దేవుని యొక్క శక్తితో వారు నింపబడి అయ్యా నీకు బలమైనటువంటి సాక్షులుగా, యేసు ప్రభు యొక్క సాక్షులుగా వారిని మార్చివేయమని మిమ్మల్ని అడుగుచున్నాను. వారి యొక్క దాహమును తృప్తిపరచు, వారి యొక్క కోరికను నువ్వు తీర్చు. పరిశుద్ధాత్మ శక్తితో వారిని నింపుదేవా, నింపుదేవా, నింపుదేవా. అడుగుచున్నటువంటి ప్రతి కుమారుణ్ణి, అడుగుచున్నటువంటి ప్రతి కుమార్తెను పరిశుద్ధాత్మ శక్తితోటి, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపుదేవా, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపుదేవా. ఆ దినమున పెంతెకోస్తు దినము నాడు అయ్యా తండ్రి అపోస్తల మీదకి, మిగిలినటువంటి శిష్యులందరి మీదకి, అయ్యా స్త్రీల మీదకి, పురుషుల మీదకి ఏ విధంగా పరిశుద్ధాత్మ దిగి వచ్చాడో, ఆయన ఏ విధంగా వారి మీద పడ్డాడో, అయ్యా కొర్నేలు ఇంటి వారి మీద పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధముగా దిగి వచ్చాడో అదే విధముగా ప్రభువా పరిశుద్ధాత్మ దేవుడు వినుచున్నటువంటి బిడ్డల మీదకి దిగవచ్చును గాక. అయ్యా నింపు తండ్రి, పరిశుద్ధాత్మ శక్తితో నింపు, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపు, నీ బిడ్డల్ని కృపావరములతో నింపు, నీకు బలమైనటువంటి సాక్షులుగా చేసుకోమని పరమ తండ్రి యెహోవా దేవా యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఈ చిన్న ప్రార్థన బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.